గురువుగారు నమస్తే.
నమస్కారం.
యాక్చువల్గా జీడిమెట్లలో తల్లిని హత్య చేసిన కూతురు ఉంది కదా, దాని గురించి మీ స్పందన ఏంటి?
ఈమె గురించి చెప్పాలంటే ఇప్పుడు తెలంగాణలో కోటి ఉమెన్స్ కాలేజ్ ఉంది. దానికి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ అని మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేరు పెట్టారు. ఈ విధంగా చాకలి ఐలమ్మ అనేటువంటి ఆమెని ఆయన గౌరవించుకుంటూ ఉంటే, మరొక పక్కన చాకలి ఐలమ్మ గారి మునిమనవరాలు హత్యకు గురైంది ఆమె కూతురి చేతిలో. ఇది నిజంగా కూడా దురదృష్టకరమైన విషయము. వారి యొక్క చాకలి ఐలమ్మ యొక్క ముని మనవరాలు ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉందో, ఎటువంటి దుర్మరణం పొందిందంటే, ఈ విషయం కూడా వెంటనే రేవంత్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి తగిన విధంగా న్యాయం చేయాలి. సరే, ఇప్పుడు ఇక విషయానికి వస్తే, ఈమె చాకలి ఐలమ్మ ముని మనవరాలు ఆమెకి తన సొంత కూతురి, తన కూతురి చేతిలో, కన్న కూతురి చేతిలోనే ఆమె మరణానికి లోనైంది. ఆమె విషయానికి వస్తే ఇదొక ప్రేమ వ్యవహారము. తన ప్రియుణ్ణి కాపాడుకోవడం కోసమే ఆమె ఈ విధమైనటువంటి హత్యకు పాల్పడింది. తన తల్లినే కూడా హత్య చేసింది ఆమె. ఇక అక్కడ వివరాలకు వస్తే ఆమెకి ఇద్దరు భర్తలు ఉన్నారట. ఇద్దరు భర్తలు, ఇద్దరు కూతుర్లు. సమాజంలో నైతిక విలువలు తగ్గిపోవడమే ఈ హత్యకు కూడా ఒక కారణం అని కూడా భావిస్తున్నాము. ఈమె మొదట ఒక భర్త ఉన్నారట. ఆమెకి ఒక కుమార్తె ఉంది, పెద్ద కుమార్తె. ఇప్పుడు ఎవరైతే హత్య చేసిందో ఆమెకు చిన్నతనం నుంచి కూడా తన తల్లి మీద ఆమెకి ఇష్టం లేదట. ఈ విషయం ఆమె మాటల్లో కూడా తెలిసింది. ఆమె రెండవ కుమార్తె కూడా చెప్పడం జరిగింది. మరి ఆమె నిజంగా మొదటి భర్త ఉన్నాడా, లేకపోతే ఆమెకు ఎవరైనా మోసం చేస్తే ఆ కుమార్తె పుట్టిందా పెద్ద కూతురు అనే విషయం కూడా స్పష్టత తెలియదు. ఆ విషయం కూడా తెలియాల్సిన అవసరం ఉంది ఎంక్వైరీలో. మొత్తం మీద ఆమె మరలా రెండో వివాహం చేసుకుంది. మరలా ఒక కూతురు పుట్టింది. తర్వాత ఆమె రెండో భర్త కూడా చనిపోయాడట. మరి మొదటి నుంచి కూడా ఆమె మొదటి పెద్ద కూతుర్ని కూడా చాలా వివక్ష చూసేది, చాలా హెరాస్మెంట్ పెడుతూ ఉండేది అని ఆమె చెప్పడం జరిగింది. దీని గురించి ఆమె తను 7వ తరగతి చదువుతున్నప్పుడే వెళ్ళేసేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందట. తన తల్లి తనని హెరాస్మెంట్ చేస్తుంది, ఉండలేనని చెప్పేసి. ఇప్పుడు పోలీసు వాళ్ళు తగిన విధంగా వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి పంపడం జరిగింది. అలా పెరుగుతూ పెద్ద అవుతున్నటువంటి అమ్మాయి మరి ఇప్పుడు సోషల్ మీడియా వల్ల జరుగుతున్న దుష్పరిణామాలకి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ఆమె తల్లి కేవలం ఒకతే ఉంటుంది, ఇద్దరు భర్తలు చనిపోయారు ఆమెకి.
మరి ఒంటరిగా ఉంటుంది, అత్తమామలు లేరు, అత్తమామల దగ్గర ఉండట్లేదు. ఈ విధంగా న్యూక్లియర్ ఫ్యామిలీగా ఉండటం వల్ల ఇటువంటి కారణం, ఇవి కూడా ఒక కారణం. అత్తమామల దగ్గర ఉండి ఒక భర్త చనిపోయి ఉండొచ్చు, భర్త చనిపోయినా భర్త తల్లిదండ్రులు ఉంటారు కదా, అత్తమామల దగ్గర ఉండి ఒక రకమైన కుటుంబ జీవితం ఉంటే భద్రత ఉంటుంది. అలా కాకుండా ఆమె ఒకతే ఉండి యవ్వనంలో ఉన్నటువంటి విధవరాలు ఆమె తెలంగాణ సాంస్కృతిక బృందంలో ఆమె ఒక సభ్యురాలు. ఆమె చాకలామె కులం, కానీ ఆమె డప్పులు వాయిస్తూ ఆ రకమైన వాయిద్య కార్యక్రమాలతో ఆమె తిరుగుతూ ఉంటుంది. ప్రభుత్వం నుంచి సహకారం అవుతుంటుంది ఆమె. మరి ఆమె పెద్ద కుమార్తె మొదటి నుంచి కూడా ఆమె మీద ఆగ్రహంతో ఉండి చివరికి కూడా ఇన్స్టాగ్రామ్లో ఇన్వాల్వ్ అయిపోయింది. ఆ స్కూల్ టీచర్ గారు కూడా ఒకసారి చెప్పడం జరిగింది, ఇన్స్టాగ్రామ్ మొదలైనటువంటి వాటిలో కొన్ని రకాలైనటువంటి సోషల్ మీడియాలో కేవలం మేజర్స్ మాత్రమే చూడాలి, కానీ చాలామంది మైనర్స్ కూడా తమ డేట్ ఆఫ్ బర్త్ని తప్పుగా ఎంటర్ చేసి మేజర్లుగా ఎంటర్ చేసేసి వాళ్ళు అందులో కూడా జాయిన్ అవుతున్నారు. తద్వారా కూడా కొన్ని రకాలైనటువంటి చూడకూడని దృశ్యాలు, చూడకూడని విషయాలు కూడా చూసి మైనర్స్ చాలామంది కూడా చెడిపోతున్నారు.
ఇప్పుడు ఆ అమ్మాయికి ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటుందంటారు?
ఇప్పుడు ఈ అమ్మాయి గురించి వస్తే ఈ అమ్మాయి మైనరు, ఆ అమ్మాయికి ఎటువంటి శిక్ష పడేటువంటి అవకాశం కూడా లేదు.
హ్మ్.
ఆమెని ఒక హోమ్కి పంపిస్తారు, అక్కడ మేజర్ అయ్యేంత వరకు ఉంచి తగిన కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తారు. ఇక్కడ గమనించినట్లయితే ఆ అమ్మాయి ప్రేమ వ్యవహారం వాళ్ళ ఇంట్లో తెలుసు. ఇక్కడ ఆమె తల్లికి కూడా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారట. ఇది నిజంగా కూడా దురదృష్టకరమైన విషయం. హత్యకి అనేక రకాలైనటువంటి కారణాలు చూడాలి. తల్లికి బాయ్ ఫ్రెండ్స్ ఉంటే కూతురికి బాయ్ ఫ్రెండ్స్ ఉంటే తప్పేంటి అనేటువంటి కాన్సెప్ట్తో అమ్మాయి ఉన్నట్టుంది. భర్త లేడు కాబట్టి ఆమెకి అప్పుడప్పుడు కూడా బాయ్ ఫ్రెండ్స్ వచ్చిపోతుంటారు, ముందు రోజు కూడా వచ్చి వెళ్ళారు అని చెప్పేసి ఆమె రెండో కుమార్తె చెప్పడం జరిగింది. ఇక్కడ మనం గమనిస్తే ఆ పెద్ద కుమార్తె కూడా వేరే అతనితో లవ్లో పడింది, ఇంకా అతనితో చాలా కాలం నుంచి కూడా కాంటాక్ట్లో ఉంది. చివరికి ఒక రోజు కూడా అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉండేదట. చివరికి ఒక రోజు కూడా చెప్పకుండా కూడా వెళ్ళిపోయింది. తన యొక్క ప్రియుడితో కూడా 3 రోజులు గడిపింది.